రాఘపూర్ గ్రామంలో గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కరెంటు లో వోల్టేజ్ ఉండేది. ఇక్కడ ఫ్యాన్లు కానీ కూలర్లు కానీ వివిధమైన ఎలక్ట్రికల్ వస్తువులు కాలిపోవడం జరిగింది. దీని వలన మా గౌరవ ఎమ్మెల్యే మా విజయన్న గారికి రాఘపూర్ గ్రామంలో కరెంటు లో వోల్టేజ్ సమస్య ఉందని మేము తెలియజెప్పడంతో ఆయన మన సిఎండి వరుణ్ రెడ్డి గారికి ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. దాని ద్వారా స్పందించిన అరుణ్ రెడ్డి గారు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంటు డిఈ గారు, ఎస్సీ గారు, ఏఈ గారు, వివిధ డైరెక్టర్లు, వివిధ వారి శాఖ వారి ఆధ్వర్యంలో మా రాఘపూర్ గ్రామంలో దాదాపు ఒక 5 ట్రాన్స్ఫార్మర్లు బిగించడం జరిగింది. మరియు ఇంకో ట్రాన్స్ఫార్మర్ కూడా బిగిస్తామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. దీనితో పాటుగా ఆ షార్ట్ లెంత్ పోల్లు ఉన్నాయి అవి కానీ, మరియు ఎక్కడెక్కడ ఆ లూజ్ లైన్స్ ఉన్నా కానీ చాలా దరిదాపు ఒక 50 నుండి 60 వరకు కరెంట్ పోల్ కూడా వేసి లూజ్ లైన్లు లేకుండా చేసి ఇక్కడ పబ్లిక్ ఎలాంటి ఇబ్బంది లేకుండా మాకు సహకరించినటువంటి ఈ విద్యుత్ శాఖ వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా రాఘపూర్ గ్రామ ప్రజల తరపున వారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఆ భగవంతుడు వాళ్లకు ఎల్లవేళలా శక్తి సామర్థ్యాలు ప్రసాదించి ఇలాంటి రాత్రి మరియు పగలు తేడా లేకుండా కష్టపడతత్వం ఆ భగవంతుడు వారికి ప్రసాదించాలని మరొకసారి తెలియజేస్తూ మా రాఘపూర్ గ్రామ ప్రజలందరి తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాఘపూర్ గ్రామం నేను మాజీ సర్పంచ్ ఆడ వెంకటేశం మరియు మా ఎంపీటీసీ తోట శ్రీనివాస్ గారు ఇట్టి కార్యక్రమంలో మరియు మా రాఘపూర్ గ్రామ ప్రజలు కూడా పాల్గొనడం జరిగింది.